హలో అండి, welcome to Saritha world. Fish ఫ్రైని ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే మీరు నెల రోజుల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. సైడ్ డిష్కి కాదండి, ఇది మెయిన్ డిష్ కానీ చాలా బాగుంటుంది. చూడ్డానికి డ్రైగా అనిపిస్తుంది కానీ చూడండి కలుపుకుని తింటుంటే ఎంత చక్కగా ఉందో. ముళ్ళులు కూడా వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ముళ్ళులు కూడా చక్కగా నలిగిపోతాయి. ఒకసారి తిన్నారంటే టేస్ట్ అస్సలు మర్చిపోరు, మళ్ళీ మళ్ళీ తింటారు. ఇంట్లో చేపలు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని రెండించుల అల్లం ముక్కలు బొట్టు పొట్టు తీసేసి వేసుకోవాలి. అలాగే పది పదిహేను వెల్లుల్లి రెమ్మల్ని ఇలా పొట్టుతో సహా వేసుకోవాలి, మనకి పొట్టు తీయాల్సిన అవసరం లేదు. అలాగే దీంట్లోకి ఐదు స్పూన్ల కారం, కేజీకి మాకు ఐదు స్పూన్లు సరిపోతుంది. మీరు కొంచెం ఎక్కువ తినేటట్లయితే ఇంకొంచెం వేసుకోండి. అలాగే కారంలో ఉప్పు ఉంటేనేమో తగ్గించి వేసుకోండి, మీకు సరిపడగా ఉప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కూడా వేసుకుని ఇలా కొంచెం కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు. చూపించే విధంగా ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇంకెలాంటి మసాలాలు వేయాల్సిన అవసరం లేదు. పక్కన పెట్టిన తర్వాత కేజీ చేప ముక్కల్ని ఇలా నీట్గా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకోవాలి. ఆరబెట్టుకోవాల్సిన అవసరం కూడా ఏం లేదు, తడిగానే ఉండొచ్చు, పర్లేదు. పక్కన పెట్టిన తర్వాత స్టవ్ పైన ఏదైనా నాన్ స్టిక్ది కడాయి కానీ ఇలా ఫ్రై ప్యాన్ కానీ పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఒక మూడు స్పూన్లు లేదా నాలుగు స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేసిన తర్వాత నూనె కొంచెం వేడైన తర్వాత ఈ చేప ముక్కల్ని వేసుకోవాలి. ఇవి కొంచెం తడిగా ఉంటాయి కాబట్టి వేసిన వెంటనే కొంచెం ఇలా చిటపటలాడుతుంది నూనె, ఏం కంగారు పడకండి. మీకు ఒకవేళ టైం ఉంటే వాటిని కొంచెం ఆరబెట్టుకొని అయినా సరే చేసుకోవచ్చు. ఇలా ఒక రెండు నిమిషాలు అన్నిటినీ అంటే కడాయిలో ఎక్కువగా కాకుండా కొంచెం స్పేస్ ఉండేలాగున ఇలాగ వేసుకుని ఒక రెండు నిమిషాలు వాటిని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో వైపుకి తిప్పేసుకుని రెండు సైడ్లు కూడా మార్చి మార్చి అటు ఇటు తిప్పుతూ ఇలా పూర్తిగా ఎర్రగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి నురగ కూడా చూడండి పూర్తిగా తగ్గిపోయింది. ఇలా ఫ్రై చేసుకుంటేనే మనకి ఇది క్రిస్పీగా ఉంటుంది, ముళ్ళులు కూడా చాలా ఈజీగా నలిగిపోతాయి అండ్ నెల రోజుల పాటు ఖచ్చితంగా నిల్వ ఉంటుంది. ఇలా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లో వేసుకుని అదే నూనెలోకి, ఒకవేళ మీకు సరిపోతుంది నూనె అనేది అర్థమవుతుంది కదా, అదే నూనెలోకి ముందుగా మరి ఇంకొన్ని చేప ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకుని ఇలాగా రెండు మూడు వాయిలకి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని అన్నిటినీ ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత నూనెలోకి ఇంకొక స్పూన్ నూనె వేసుకుని ఆల్రెడీ మనకు ఆయిల్ ఉంది కదా, ఆయిల్లోనే ఇంకో స్పూన్ వేసుకొని అది కొంచెం వేడిగా అయిన తర్వాత ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకుని దీంట్లోకి ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ కరివేపాకు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఇది చూడండి ఇలా నురగ నురగగా వస్తూ ఇలా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది. ఈ టైంలో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొత్తిమీరలోని పచ్చిదనం పోయే వరకు రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసిన తర్వాత ఇలా మొత్తం మనకి డ్రైగా అవుతుంది. ఈ టైంలో దీంట్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు మొత్తం వేసుకోవాలి. చేప ముక్కలు వేసిన తర్వాత అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఒక కేజీ చేప ముక్కలకు వచ్చి మనకి వంద నుంచి నూట యాభై గ్రాముల నూనె ఖచ్చితంగా పడుతుంది. నూనె వేసే స్పూన్లతో పది స్పూన్లు నూనె పడుతుంది మనకి, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నార్మల్ కూర చేస్తేనే మనకి ఐదు స్పూన్లు పడుతుంది కదా, ఇది ఫ్రై అయినా కూడా మనకి పది స్పూన్లు సరిపోతుంది. అంతా కలిపిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాలకి మనకి చేప ముక్కలకి మొత్తం ఇలా మసాలాలు అంతా పట్టినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లగా అయిన తర్వాత ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి ఖచ్చితంగా నెల రోజులు నిల్వ ఉంటుంది. ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.